So hi friends, చాలామంది డేటింగ్ యాప్స్ అడుగుతున్నారు. ఇది డేటింగే కాదు, మనం సరదాగా కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. కోసమే నాకు తెలిసిన ఒక యాప్ గురించి అయితే నేను చెప్తున్నాను. హప్పీ యాప్ అని చెప్పి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అది అయితే డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని వచ్చింది. అందులోకి వెళ్ళిన తర్వాత ఫోన్ నెంబర్ నుంచి అలా లాగిన్ అవ్వండి, అది మీ ఇష్టం. ఈమెయిల్ నుంచి కూడా లాగిన్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ మనకు రివార్డ్స్ కూడా వస్తూ ఉంటాయి డైలీ చెక్ చేయడం ద్వారా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా కూడా మీకు 5000 కాయిన్స్ అయితే వస్తాయి. అది వాట్సాప్ నుంచి కానీ ఫేస్బుక్ నుంచి కానీ అండ్ కాఫీ లింక్ ద్వారా కానీ వస్తాయన్నమాట. సో మనం ఇలా కూడా రూమ్ని క్రియేట్ చేసుకొని సాంగ్స్ కూడా వినొచ్చు అనమాట. మనం ఆన్లైన్లో ఉన్నది కూడా మన ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసుకోవచ్చు. అలా షేర్ చేయడం ద్వారా కూడా కొన్ని కొన్ని రివార్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను వేరే దాంట్లోకైతే రాకెట్ ఎగురుతుంది కదా, దాంట్లోకైతే వెళ్ళాను. గిఫ్ట్ వస్తుందా లేదా అనేది కింద గిఫ్ట్ అనేది వస్తున్నాయి కదా, వాటిని చెక్ చేయడం ద్వారా మనకి ఏదో ఒక రివార్డ్ గిఫ్ట్లు అయితే వస్తూ ఉంటాయి. సో నాకైతే రూమ్ థీమ్ అయితే వచ్చింది చూడండి. సో రూమ్ థీమ్ అలా వస్తుంది. సో అలాంటివి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ డైలీ రివార్డ్స్ కూడా వస్తూ ఉంటుంది. మనకు లవర్గా కావాలన్నా ఒక 20,000 కాయిన్స్ పెట్టి వాళ్ళని సెట్ చేసుకోవచ్చు అనమాట మన లవర్గా. మన ఇక్కడ గేమ్స్ కూడా ఉంటాయి, చాలా సింపుల్. మనం ఏది ఫ్రూట్ మీద పడుతుంది అని చెప్పి మనం అయితే గెస్ చేసి కాయిన్స్ పెట్టడమే. సో నేనైతే యాపిల్ మీద పెట్టేశాను కదా, నాకు 1500 అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ లక్కీ స్పిన్ అనమాట. ఇందులో కూడా సేమ్ అలానే ఉంటాయి. మన కాయిన్స్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని గేమ్ని ఆడాలి. చాలా సింపుల్ అండి. ఒకవేళ మీకు అర్థం కాకుంటే నేను నా లింక్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.